అందరికీ నమస్కారం. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. అంజు అతని గుండెలపై కొడుతూ ఉంది. ఆమె అలా కొడుతుంటే ముద్దుని మరింత గాఢంగా మార్చేశాడు హర్ష. అతనితో పెనుగులాడి ఓడిపోయి పెదాలని వదిలేసింది. అతనికి ఇష్టమున్నంతసేపు ముద్దు పెట్టి వదిలి ఏడుస్తున్న అంజుని చూశాడు. ఆమె కన్నీళ్లు చూసిన అతనికి చిరాకొస్తుంటే బుగ్గపై కారిన కన్నీటిని చూసి బుగ్గ కొరికాడు. చురుగ్గా చూసింది అతన్ని. కొంటెగా కన్ను కొట్టాడు. విసురుగా తల తిప్పేసుకుంది అంజు. ఇంకా ఏం కోరికలున్నాయో చెప్పు బేబీ. స్నానం చేయించడం, ఒళ్ళు రుద్దడం, ఇంకేమైనా ఉంటే చేసి పెడతాను అన్నాడు హస్కీ వాయస్తో. వీడితో పెట్టుకుంటే నా గోతి నేనే తీసుకున్నట్లే ఛా అని తనని తనే తిట్టుకుంటూ, చనువిచ్చాను కదా అని ఎక్కువ చేశావనుకో నిన్ను చంపి నేను జైలుకెళ్తాను అని ఘాటుగా సమాధానం చెప్పింది. ఆమె అలా వార్నింగ్ ఇస్తుంటే గట్టిగా నవ్వేశాడు హర్ష. ఏయ్, నా మాటలు నీకు నవ్వులాటగా ఉందా? లేదు, చాలా ఫన్నీగా ఉన్నాయి అన్నాడు. కోపంతో దగ్గరగా ఉన్న అతని వీపుని గోళ్లతో రక్కేసింది. ఏంటి అలా గోళ్లతో రక్కేస్తుంటే నేను వదిలిపెడతాను అనుకున్నావా? నా పని పూర్తయ్యే వరకు వదలను. ఓకే, నేను ఎత్తుకెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళమన్నావు కదా, ఇక వెళ్దామా అన్నాడు చిలిపిగా నవ్వుతూ. కోపంతో తల పక్కకు తిప్పేసింది అంజు. ఆమె నడుం అతని చేతిలో ఉంది అన్న విషయం గుర్తు రాగానే, ఓ my God, నేనేంటి ఇంత ఫూలిష్గా ఎత్తుకోమని చెప్పాను వీడికి, వీడు అడ్వాంటేజ్ తీసుకుంటున్నాడు, వీడికి కావాల్సింది అదే కదా, నా నడుముని పీల్చి పిప్పి చేస్తున్నాడు, బాబోయ్, ఒరేయ్ ఆపరా అంటూ అరిచింది. షార్పుగా ఓ చూపు చూశాడు. రా అన్నందుకు నలిపేసింది చాలు కానీ వదులు అంటూ గింజుకుంటూ ఉంది. నువ్వే కదా పాప ఎత్తుకోమని చెప్పావు, తినిపించమని కూడా చెప్పావు, ఇంకేంటి నీ డిమాండ్స్? ఏంటో చెబితే ఒక్కోటి ఇంప్లిమెంట్ చేస్తాను, ఓకేనా అంటూ ఆమెను డైనింగ్ చైర్లో కూర్చోబెట్టాడు. ఓరి నాయనో, నా కోరికలు నా సావుకొచ్చాయి, వేపుకు తింటున్నాడు అని తెగ తిట్టుకుంటూ ఉండగా ఆమె ఆలోచించకముందే నోట్లో ఒక పెద్ద ముద్ద చేరిపోయింది. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉండిపోయింది అంజు. గుడ్లగూబ కళ్ళేసుకుని ఏం చూస్తున్నావు, మూసుకొని తిను అంటూ గదిమాడు. అప్పుడే కిందకి దిగుతున్న హరిశ్చంద్ర ఎదురుగా అంజలిని చూసి ఒక్కసారిగా షాక్ అయి చూస్తున్నాడు. అడుగు ముందుకు వేసేవాడల్లా అక్కడే ఆగి ఉన్న చోటనే స్థానువయ్యాడు హరిశ్చంద్ర. హర్ష అన్న బేస్ వాయిస్ వినిపించగానే అంజలికి తినిపించేవాడల్లా తల తిప్పి చూశాడు హర్ష. తింటున్న అంజలికి అయితే ముద్ద గొంతులో అడ్డం పడి దగ్గుతూ ఉంటే టక్కున అంజలి వైపు తిరిగి వాటర్ గ్లాస్ తీసి అంజలి నోటికి అందించాడు హర్ష. ఆమె కాస్త సెట్ అయ్యాక తల తిప్పి తండ్రిని చూశాడో లేదో హరిశ్చంద్ర ఎప్పుడు అంజలిని చేరాడో.
తెలీదు. ఆమె చెయ్యి పట్టి లాక్కెళ్తుంటే డాడ్ అంటూ అరిచాడు. షడాప్ అంటూ వేలు చూపించాడు హరిశ్చంద్ర. అతను అలా లాక్కెళ్తుంటే భయంతో బిక్క చచ్చిపోయింది అంజు. ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు హైందవి, అలేఖ్య. హరిశ్చంద్ర కోపంతో అంజలిని లాక్కెళ్ళి ఇంటి గుమ్మం ముందు విసిరికొట్టాడు. తనని అంత ఫోర్సుగా విసిరేసరికి వెళ్ళి ఫ్లోర్కి బలంగా తాకింది. తల ఫ్లోర్కి గట్టిగా తగలడంతో అమ్మ అంటూ అరిచింది అంజు. డాడ్ స్టాప్ it అంటూ అరిచాడు హర్ష ఆవేశంగా. తల తిప్పి కొడుకుని చూసి, what's the hell are you doing? Who is that girl? ఈ ఇంట్లోకి ఎందుకు తీసుకొచ్చావు? అసలు ఇది ఇల్లు అనుకుంటున్నావా లేక ఓయో రూమ్స్ అనుకుంటున్నావా? అసలేం జరుగుతోంది అంటూ అరుస్తుంటే, don't talk dad, అసలేం చేస్తున్నారు మీరు? ఆ అమ్మాయిని ఎందుకలా బయటకు తోశారు అంటున్న హర్షని తోసేయక ఎవరితో దిక్కు మొక్కు లేనిదాన్ని ఇంట్లో పెట్టుకొని సినిమా తీయాలంటావా? Dad crossing your limits. నేను కాదురా, నువ్వే లిమిట్స్ క్రాస్ చేశావు. అసలు ఆ అమ్మాయి ఎవరు? ఈ ఇంట్లోకి ఎందుకు తీసుకొచ్చావు? ఇదేమైనా ధర్మసత్రం అనుకుంటున్నావా? నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ అమ్మాయి నా కంటికి కనిపించకూడదు. ఓకే షూర్ డాడ్, తప్పకుండా ఆ అమ్మాయితో పాటు నేను కనిపించను అంటూ కింద పడ్డ అంజుని పైకి లేపి కన్నీళ్లతో వెక్కుతుంటే ఆమె తలని గుండెలకి అదుముకొని, don't cry, నీకు నేనున్నాను, పద, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు అంటూ తీసుకెళ్తుంటే హర్ష అసలేం చేస్తున్నావురా? దానికోసం ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతావా? Shut up mister Harishchandra, give respect and take respect. ఇంకోసారి తనని అది ఇది అని పిలిస్తే నాలుక చీరేస్తా. అసలేమనుకుంటున్నావు? నేను లేకపోతే బిజినెస్ ఎలా నడిపించుకుంటావో నేను చూస్తాను. నాకు ఈ ఇల్లు వద్దు, నీ బిజినెస్ వద్దు. ఎప్పుడైతే నా పిల్లని అవమానించావో అప్పుడే ఈ ఇంటికి నాకు పూర్తిగా సంబంధం తెగిపోయింది అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, నాన్న హర్ష ఎక్కడికి వెళ్తున్నావురా అంటూ పిలుస్తూ ఉంది హైందవి బాధగా. అన్నయ్య ఎక్కడికి వెళ్ళకండి ప్లీజ్ అన్నయ్య అంటూ అలేఖ్య కూడా బాధపడుతుంటే కోపంతో ఎర్రగా మారిన కళ్ళతో ఆవేశంగా చూస్తున్నాడు హరిశ్చంద్ర. నువ్వు కంపెనీని నన్ను కాదని ఎలా పెడతావో నేను చూస్తాను అని కసిగా అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు హరిశ్చంద్ర. తలకైన గాయం నుండి రక్తం బొటబొటా కారి అతని చేతి మీద పడుతుంటే తల తిప్పి కంగారుగా అంజలిని చూశాడు హర్ష.
ఫ్లోర్ బలంగా తలకి తాకడంతో తలకి గాయమయ్యి రక్తం కారుతోంది. ఇక వెంటనే కారులో కూర్చోబెట్టి కార్ డాష్ బోర్డ్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసి బ్లడ్ని కాటన్తో క్లీన్ చేసి అయోడిన్ పోసి బ్యాండెడ్ వేస్తుండగా కళ్ళు బైర్లు కమ్మి హర్ష ఒడిలో స్పృహ తప్పి పడిపోయింది అంజు. అంజు అన్నాడు కంగారుగా. పలకలేదు అంజలి. వెంటనే వాటర్ బాటిల్ తీసి తన ఫేస్పై వాటర్ చల్లాడు. చిన్నగా కళ్ళు కదిపి ఎదురుగా ఉన్న హర్షని చూసింది. కానీ ఒంట్లో నీరసం అలాగే ఉన్నట్లుంది. కళ్ళు తెరవడానికి కూడా ఓపిక లేక అలాగే అతని ఒడిలోనే పడుకుండిపోయింది. ఇక ఊరుకుంటాడా? వెంటనే కార్ని స్టార్ట్ చేసి వాయువేగంతో రోడ్ల మీద పరుగులు పెట్టించాడు. ఇక హాస్పిటల్ రావడంతో కారాపి అంజలిని ఎత్తి హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు హర్ష. ఏమైంది తనకి అని అడుగుతున్న డాక్టర్కి జరిగింది చెప్పి ఫాస్ట్గా ట్రీట్మెంట్ చేయమనడంతో వాళ్ళు అంజలిని తీసుకెళ్లి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. అంతలో మోగుతున్న మొబైల్ని పాకెట్లో నుండి తీసి లిఫ్ట్ చేశాడు హర్ష. ఏమైంది హర్ష, ఇంట్లో నుండి ఎందుకు వెళ్ళిపోయావు అంటూ అడుగుతున్న రాహుల్ మాటలకి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి రా అని చెప్పి కాల్ కట్ చేశాడు. హాస్పిటలా? వాడికి ఏమైంది? హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాడు అని ఇంకేం ఆలోచించకుండా అక్కడి నుండి బయలుదేరాడు రాహుల్. ఏమైందిరా, హాస్పిటల్లో ఎందుకున్నావు అని కంగారుగా అడుగుతున్న రాహుల్కి జరిగింది చెప్పాడు హర్ష. అంకులేంట్రా ఇంత వైల్డ్గా రియాక్ట్ అయ్యాడు? అసలు నిన్ను ఏమనుకుంటున్నాడు? నువ్వు లేకపోతే ఆఫీస్ ఎలా నడుస్తుంది? సరే ఇప్పటి నుండి నువ్వేం పట్టించుకోకురా, అప్పుడైనా ఆయనకి అర్థమవుతుందేమో. అర్థమైనా చేసేదేం లేదు, ఎందుకంటే ఇప్పటి నుండి అతనికి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆఫీస్తో కూడా అని చెప్పి డాక్టర్ ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తుండడంతో దగ్గరికి వెళ్ళారు. తనకెలా ఉంది డాక్టర్? పర్వాలేదు హర్షవర్ధన్ గారు, తలకి బలంగా తగలడం వల్ల అలా స్పృహ తప్పి పడిపోయింది. ట్రీట్మెంట్ చేశాం, తనని ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఆమె చాలా నీరసంగా ఉంది, కాస్త ఓఆర్ఎస్ కోకోనట్ వాటర్ లాంటివి తాగించండి, ఇన్స్టాంట్ ఎనర్జీ వస్తుంది అని చెప్పి వెళ్ళిపోయింది డాక్టర్. ఇక హాస్పిటల్ బిల్ పే చేసి అంజలిని తీసుకొని అక్కడి నుండి బయలుదేరాడు హర్ష. ఇప్పుడు ఎక్కడికి వెళ్తావురా? ఎక్కడికేంటి? Guest house. సరే జాగ్రత్త అంటూ వాళ్లతో పాటు రాహుల్ కూడా వెనకే వెళ్ళాడు. అడుగు తీసి అడుగు వేయలేకపోతున్న అంజలిని అమాంతం ఎత్తి లోపలికి తీసుకెళ్లాడు. పర్వాలేదు నేను నడుస్తాను అనింది చిన్నగా. ఆమె మాటలు పట్టించుకోలేదు అతను. ఇక బెడ్ మీద పడుకోబెట్టి ఇప్పుడే వస్తాను అని చెప్పి జ్యూస్ కోసం బయటకు రాగానే రాహుల్ ఓఆర్ఎస్తో అతని ముందున్నాడు. దాన్ని చేతిలోకి తీసుకొని ఇక్కడే ఉండు అని రాహుల్కి చెప్పి అంజలి దగ్గరికి వెళ్ళాడు హర్ష.
హరిశ్చంద్ర మాటలు ఆమెను కుదురుగా ఉండనివ్వకపోతే కళ్ళల్లో నుండి నీరు తెలియకుండానే బెడ్ లోపలికి ఇంకిపోతున్నాయి. కన్నీళ్లు పెడుతున్న అంజు హర్ష కళ్ళకి కనిపించగానే పిడికిలి బిగించాడు. అతను వచ్చాడు అని మెల్లగా కళ్ళు తుడుచుకొని అటువైపు తిరిగింది అంజు. నువ్విలా ఏడిస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకుంటున్నావా అన్నాడు బేస్ వాయిస్లో. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి.